హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, బీరకాయ బీరకాయ వచ్చేసింది గ్రేవీ చేస్తూ ఉన్నాము. చాలా బాగుంటుంది, సింపుల్ గ్రేవీ, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చెప్తాను చూడండి. బీరకాయ, ఫ్రైడ్ ఆనియన్స్, ఇది ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ ఆనియన్స్, ఎండుమిర్చి, టమాటో, నూగులు, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, సాల్టు, వెల్లుల్లి, ఇది వచ్చి కారం పొడి, దీంట్లో ఏమన్నా ఆయిల్,
ఆయిల్, పసుపు, సాసులు, కొత్తిమీర.
సాసులు, కర్రీ, కొత్తిమీర అంతే.
ఎంత మమ్మీ?
మూడు స్పూన్లు.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నారండి.
సరే.
చూడండి, ఇప్పుడైతే బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నారండి ఆయిల్లో ఫ్రై చేయడానికి.
ఫుల్ గ్రేవీను కాదు, ఫుల్ ఫ్రై కాదు, కానీ గొజ్జు గొజ్జుగా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే చాలా నీళ్ళగాను కాకుండా గ్రేవీ కాకుండా ఒక ఫ్రై గొజ్జు తర వస్తుందండి. మసాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
రైస్కి రైస్కి చపాతీకి, దోశకి ఆదరికన్నా బాగుంది. అప్పుడే పెట్టేస్తున్నాను, కొంచెం ఉంది కదా.
ఇంకా ఇది బాగా ఫ్రై కావాలండి, చూపిస్తాము.
పెట్టేరా ఇంకేం ఇప్పుడు ఎట్లా ఆయిల్ అనే ఫ్రై అవుతా ఉంది. ఇది ఇంకా కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ బాగా ఫ్రై కావాలి ఫ్రెండ్స్ ఆయిల్ అనే.
ఇప్పుడు మనము ఒక ఏడెనిమిది నిమిషాలు అవుతుందండి. ఏడెనిమిది నిమిషాల నుండి ఫ్రై అవుతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఈ ఆయిల్లోనే ఉడికిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి, ఆయిల్లోనే ఫ్రై అయిందనమాట.
ఎయిటీ పర్సెంట్
ఇప్పుడైతే సైడ్కి పెట్టుకునేసి ఇక్కడ వేరేవంతా ఇప్పుడైతే తిరుగుబాతేస్తారండి.
దీంట్లోనే వేస్తుంది, దీంట్లోనే వేయించుకుందాం మమ్మీ.
తిరుపతి కదా వేయించుకుంది దాంట్లో దాంట్లో
ఇవంతా వేయించుకుంటారంటండి. చూడండి, ఇప్పుడైతే ధనియాలు వేస్తున్నారు.
ధనియాలు,
ఎంత మీద మూడు స్పూన్లు ఉంటాయేమో కదా.
ధనియాలు, నూగులు అండి.
జీలకర్ర,
ఈ మూడు వచ్చేసి లైట్గా ఫ్రై చేయాలి. చూడండి, ఇది లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడైతే దించుకుని నడుస్తున్నాము. ఫ్రెండ్స్, అది వచ్చేసి మిక్సీ పట్టుకొస్తారన్నమాట.
మిక్సీ జార్ ఎత్తుకోరా, మిక్సీ జార్ ఎత్తుకోరా, దానికి వేసుకొస్తాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు తిరుగుబాత పెడతారండి. చూడండి ఏమేమి వేస్తాము అని చెప్పేసి. ఇప్పుడైతే చూడండి ఆయిల్ వేస్తున్నారు
ఒక రెండు స్పూన్లు నూనె,
మిక్సీకి వేయడానికి. ఇంకా ఒక పక్క అయితే మనము ఇక్కడ తిరుగుబాతకి పెట్టుకున్నామండి.
సాసులు, ఎండుమిరపకాయలు,
కరివేపాకు.
కరివేపాకు, టమాటో, మిక్సీ ఎత్తికిన తెల్లగడ్డలు కొట్టుకోవచ్చు ఇట్లా. ఇది అట్లా కూడా వేసుకో. ఇది ఫ్రైడ్ ఆనియన్స్, ఇది కూడా మిక్సీలోకి వేసి పట్టుకోవాలి. అలా పౌడర్ పట్టుకోవాలి.
ధనియాలు అంతా వేసాం కదండి, అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాము మిక్సీ వేయడానికి. ఫ్రెండ్స్ చూడండి, ఉప్పు కాస్త వేస్తున్నారు.
ఇంకా ఉప్పు
అంటే మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే తెల్లగడ్డలు అయితే వేస్తున్నారు.
తెల్లగడ్డలు
అంతా ఒకేసారి వేసుకోకూడదండి, ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని కదా
ఫ్రై చేసుకోండి బీరకాయ దాంట్లోకి వేసేయాలి.
చూడండి, తెల్లగడ్డలు మనం వేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత అయితే మనం చూడండి బీరకాయ వే వేయించి పెట్టాం కదా, దాన్ని అయితే వేసేస్తున్నాము.
అంతే ఇలా చాలా అవుతాయి కొంచెం. ఫ్రెండ్స్ చూడండి,
ఇదిగోండి మిక్సీకి వేసుకొచ్చారు చూడండి.
ఇది కచ్చపచ్చగా ఉంటుంది మసాలా. ఇది
ఇది కచ్చాపచ్చిగా
దీన్ని వేస్తా ఉన్నాము.
ఎప్పుడక్క
ఉంటుందండి. ఇప్పుడు ఆ మసాలాని ఇందులోకి వేసేస్తామన్నమాట.
దాంట్లో వేయాలి కదా, కొంచెం నీళ్ళు
నాగవేణిక పట్టుకరనా బట్టన ఈక
మిరపొడి,
ఇదిగోండి, అలాగే మిరప్పొడి వేస్తున్నారు చూడండి.
మిరపొడి కొంచెంగా,
మనం కాస్త ఎండుమిర్చి వేసాం కదా.
అలాగే పసుపు పొడి రా, పసుపు పొడి,
ఫ్రెండ్స్ చూడండి, పసుపు పొడి వేస్తున్నాము.
నీళ్ళు ఎక్కువ, నీళ్ళు
కొంచెంగా వాటర్ పోస్తున్నాము అన్నమాట. ఇక్కడ ఏమి అంటే వాసన అయితే సూపర్గా వస్తూ ఉందండి.
వాసన స్మెల్ బాగుంది.
మీకు వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది అది ఎలా వచ్చింది అనేసి. చాలామంది చూస్తేనే చెప్పేస్తారన్నమాట ఎలా ఉంది అని చెప్పేసి. చూడండి, ఫ్రెండ్స్ చూడండి, టేస్ట్ అయితే నేను చేశానండి.
ఇప్పుడు కొత్తిమీర వేసి
ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసి అత్తమ్మ కొత్తిమీర వేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. రుచి రుచి అంటే అలా ఇలా లేదండి, చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి చూడండి.
అన్నిటికీ బాగుంది, చపాతీకి, రైస్కి.
అలాగే ముద్దకు కానీ, దోశ, చపాతి, రైస్ ఏమిటికే కానివ్వండి చాలా బాగుంటుంది.
ఒక పీసేనా?
ఉందన్న ఒక ఫోటో తీసుకుంటాను.
చూశారు కదండి, చాలా సింపుల్గా అయ్యింది.
అది పచ్చిమిరపకాయలు.
ఏమి అంటే మనము ధనియాలు ఇంకా ఏమన్నావి నూ నూగులు, ధనియాలు, జీలకర్ర, నూగులు అంతా మనము ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకోవాలి కదండి, అంతే.
జీలకర్ర, నువ్వులు.
అది అది అయిన తర్వాత చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంది కూడా.
ఇప్పుడైతే ఇంకా ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే ఆఫ్ చేస్తామండి. ఇదిగోండి నేను టేస్ట్ చేస్తున్నాను. అప్పుడేనే ఒక పీస్ తిన్నాను.
సూపర్గా ఉంది కదా,
ఫ్రెండ్స్, దీనికి నాకైతే రైస్ కూడా అవసరం లేదు, అలాగే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది అన్నమాట.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కూడా ఈ మాదిరి చేసి పెట్టండి, బీరకాయ తినుకున్న వాళ్ళు కూడా తింటారు, హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Recipe try చేసి మనకి కామెంట్.
ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎవరైనా ఇలా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.